Bharatiya Janata party Narayanpet జిల్లా నూతన అధ్యక్షులుగా సత్య యాదవ్ నియామకం జరిగింది. ముఖ్యంగా అతి చిన్న వయసులో సత్య యాదవ్ ఈ పీఠాన్ని అధిరోహించడం, ఒకప్పుడు నారాయణపేట జిల్లాలో బలీయమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి పూర్వపు జవసత్వాలు తీసుకురావడానికి వారు ఎలాంటి కృషి చేస్తారనేటటువంటి విషయంలో మనతో పాటుగా సత్య యాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
ముఖ్యంగా TS news మీకు అభినందనలు తెలియజేస్తుంది.
Thank you.
అతి చిన్న వయసులో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్ష పీఠాన్ని అధిరోహించడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అయితే భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు నారాయణపేటలో ఒక బలీయమైనటువంటి శక్తి, రాజకీయ శక్తిగా ఉండేది. మళ్ళీ మీ పార్టీకి పూర్వపు రోజుల్ని, పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరు ఎలాంటి కృషి చేస్తారు?
పూర్వ వైభవము అంటే ఆల్రెడీ వైభవం బాగా ఉంది, ఇంకా అంగరంగ వైభవంగా తీసుకోవడానికి కూడా నా ప్రయత్నం చేస్తాను. రాబో రోజుల్లో మీరు అందరూ కూడా నా కార్యాచరణను చూస్తారు.
అంటే ఒకప్పుడు అంటే చాలా సమీపంగా అంటే నాగరావు నామోజీ గారు ఉమ్మడి మక్తల్లో ఉన్నప్పుడు 850 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి, 1400.
1200.
అట్లాంటిది రాను రాను ఓట్ బ్యాంక్ అనేటటువంటి తగ్గడాన్ని ఎలా చూస్తారు? ఈ ఓట్ బ్యాంకును మళ్ళీ పూర్వపు స్థితికి తీసుకెళ్ళడానికి ఎలా కృషి చేస్తారు?
అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నాగరావు నామోజీ గారు 1200 రోడ్లతో కూడా వాస్తవం. కానీ పార్టీ అంతకంటే బ్రహ్మాండంగా ఇప్పుడు బలిష్టంగా అయింది. ఉదాహరణకి మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షనే ఉదాహరణ. మొన్న ఎంపీ ఎలక్షన్లలో మేడం పాలమూరు జిల్లాలో ఏదైతే పాలమూరు జిల్లా కావచ్చు, మనది కావచ్చు, శాతం అత్యధికంగా మెజార్టీ దాదాపు 30,000 పైన మెజార్టీ ఇచ్చింది, స్థానం లీడ్ ఇచ్చింది ఏంటంటే నారాయణపేట జిల్లాని. నారాయణపేట కాన్స్టిట్యున్సీ 20,000 పైచీలకు, ముక్తల్ కాన్స్టిట్యున్సీ పైచీలు పాలు. సో బలిష్టంగానే ఉంది. ఇంకా దీన్ని పెంచి ఈ ఎమ్మెల్యే ఎలక్షన్లు మనం గెలుచుకోవడానికి 3 స్థానాలకి దీనికి తగిన ఊహ మేము రచిస్తాము, ఖచ్చితంగా గెలిపించుకుంటాము.
అంటే భారతీయ జనతా పార్టీ లాంటి ఒక సాంప్రదాయ పార్టీలో జిల్లా అధ్యక్ష పదవి రావడం అనేటటువంటిది మామూలు విషయం కాదు. ఇందులో సంఘ పరివార్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది, పార్టీ పెద్దల ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటుంది. ఇంకోటి పర్ఫార్మెన్స్ కూడా, వ్యక్తిగతంగా ఆ పదవికి ఫిట్ అయ్యేటటువంటి వ్యక్తి పర్ఫార్మెన్స్ కూడా చూస్తారు. కాబట్టి ఈ అధ్యక్ష పదవి మీకు రావడానికి మీకు సానుకూలమైనటువంటి అంశాలు ఏమైందని చెప్పి భావిస్తున్నారు?
ఇప్పుడు మొన్న కూడా జిల్లా అధ్యక్షుని కొరకి, నారాయణపేట జిల్లా అధ్యక్షుని కొరకి 8 మంది వరకు పోటీలో ఉండడం జరిగింది. దీంట్లో కూడా భారతీయ జనతా పార్టీ మీరు చెప్పినట్టుగా రకరకాల విశ్లేషణలు ఉంటాయి. సంఘ పరివార్ కావచ్చు, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, తర్వాత ఉన్నటువంటి ఇక్కడ ఇంకా పార్టీలో ఉండొచ్చు, సీనియారిటీ కావచ్చు, యువ నాయకత్వం కావచ్చు, ఇట్లా రకరకాలుగా అన్ని ఆలోచిస్తుంది. ఏ ఎలిజిబిలిటీ తీసుకున్నా కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళందరికంటే కూడా వాళ్ళందరూ సహకరిస్తారు అన్న. జనరల్గా 8 మంది పోటీలో ఉంటే వాళ్ళందరికంటే నేను బెటర్ అని కాదు, నా ఓలతో పాటు ఈ 7 మంది ఎవరికి సహకరియగలుగుతారు అంటే అది నాకే సహకరియగలుగుతారు. వీళ్ళందరూ కలుపుకపోయే వ్యక్తి ఎవరు అంటే అది సత్యాదవ్ అనే పార్టీని దృష్టిలో పెట్టుకుని మనకి చేయడం జరిగింది.
ముఖ్యంగా సత్యయాదవ్ గారు, నారాయణపేట పరిసర ప్రాంతాల నుంచి, నారాయణపేట సరిహద్దుల్లోంచి కృష్ణమ్మ ప్రారంభమవుతుంది. కానీ ఇప్పటికి కూడా కృష్ణా జలాలు నారాయణపేట ప్రాంతానికి అందనటువంటి పరిస్థితి. గతంలో 1980వ దశకంలోనే మీరు కృష్ణా జలాల సాధన కోసం మీ పార్టీ పోరాటం చేసింది. ఆ పార్టీ పుట్టిన తొలినాళ్లలోనే కృష్ణా జలాల కోసం పోరాటం చేసినటువంటి నేపథ్యం. అట్లాంటి పోరాటాల్లో విజయం సాధించడం అంటే ముఖ్యంగా నారాయణపేట నియోజకవర్గం, కొడంగల్ నియోజకవర్గం, మక్తల్ నియోజకవర్గానికి నీళ్లను అందించడం కోసం చేసినటువంటి ప్రయత్నాల్లో భాగంగా జియో నంబర్ 69 జియో నంబర్ని కూడా మీరు ఆ విషయంలో కీలకంగా వ్యవహరించారు.
69.
అయితే ఆ క్రమంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తీసుకున్నారు. అయితే దీన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయడానికి ప్రభుత్వంపై ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చారు?
ఫస్ట్ ఇది పక్కకెట్టాలి. కృష్ణమ్మ మన పక్కకెళ్ళి పోతున్నా కూడా భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పరిపాలించినట్టు ఈ దొంగ కాంగ్రెస్ ప్రభుత్వము, అప్పుడున్న టీడీపీ ప్రభుత్వము, నీళ్లు నిధులు నియామకాలనే పేరు చెప్పి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వము నారాయణపేట నియోజకవర్గం కావచ్చు, నారాయణపేట జిల్లాకు కావచ్చు, చుక్క నీరేని వ్యక్తులని రాళ్లతోటి రైతులు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈయని పాపం ఎవరిది, తీసుకురాని పాపం ఎవరిది? కాంగ్రెస్కి 40 ఏళ్ళ అధికారం ఇచ్చిండ్రు, 20 ఏళ్ళు టీడీపీకి దరిదాపులు 20 ఏళ్ళు టీడీపీకి అధికారం ఇచ్చిండ్రు, 10 ఏళ్ళు వీళ్ళకి ఇచ్చిండ్రు. ఇట్లా దాదాపు స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి అనుభవించినటువంటి వీళ్ళు ఇక్కడనే పక్కలంటే భారతదేశంలో కృష్ణానది ఏదైతే పారుతుందో కృష్ణానది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మహారాష్ట్రలో పారేది అత్యధికంగా 365 కిలోమీటర్లు ఉమ్మడి పాలమూరు జిల్లాలో పారుతున్నా కూడా మా చేన్లు పచ్చగా కాకపోవడానికి కారణం ఎవరైనా ఉండరు అంటే మొదటి దొంగ కాంగ్రెసు, తోడు దొంగ టీఆర్ఎస్. ఇన్నేళ్ల పరిపాలన మాకు ఒక్క ఎకరకు నీరు ఇచ్చిన పోని దొంగలు వీళ్ళు. ఇప్పుడు 69 జీవోతో పేరుతో వస్తున్నారు. ఈ 69 జీవోకు మేము అల్టిమేట్ టైం ఇస్తున్నాం, మేము వాళ్ళకి సహకరిస్తున్నాం. భూములు ఎక్కడా కూడా ఇబ్బందులు పెట్టకొచ్చినాం, వాళ్ళు అడుగుతూ కూడా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ జీవోల పేరుతోటి, తర్వాత సర్వేల పేరుతోటి అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అని టైం వెళ్ళగక్కితే మాత్రము భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకుండదు. 1.5 ఇయర్ అయింది మీరు జీవో వచ్చి కూడా మీరు ఫండ్ శాంక్షన్ అయింది కూడా దాదాపు 6 నెలల పైన 1 ఇయర్ అవుతుంది. అయినా కూడా ఇంకొక 1.5 ఇయర్ టైం ఇస్తాం. ఇంత లోపల కనుక కాకపోతే గతంలో తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ప్రజలు తిరగబడ్డారో దానికంటే రెట్టింపు నారాయణపేట జిల్లా కావాలని తిరగబడ్డారు. ఇప్పుడు 69 జీవో విషయంలో దానికి నాలుగింతలు తిరగబడి కూడా నారాయణపేట నీళ్లు సాధించుకోవడానికి భారతీయ జనతా పార్టీ ముందుంటుంది.
నారాయణపేట మున్సిపాలిటీని కైవసం చేసుకున్నటువంటి సమయంలో రాష్ట్రంలో కూకట్పల్లి ఈ రెండు మాత్రమే భారతీయ జనతా పార్టీ అప్పుడు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు గ్రాడ్యువల్ గా ఇక్కడ అధికారానికి కానీ ప్రజాదరణకు కానీ దూరం అవుతున్నటువంటి పరిస్థితి?
కొన్ని వాస్తవమైన విషయాలు మాట్లాడుకోవాలి ఇక్కడ.
మన వద్ద మైగ్రేటెడ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మనము చెప్తే కదా, ఇంతకుముందు ఈ పాపాత్ములు ఇన్నేళ్ళు పరిపాలించినట్టు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఇక్కడంతా చేన్లకి వాటర్ ఇవ్వకపోవడం వల్ల, వాళ్ళకి ఉపాధి లేకపోవడం వల్ల బొంబాయి, పూనా మరియు హైదరాబాద్, బెంగళూరు ఇట్లా వలసలు వెళ్ళిండ్రు. వలసలు వెళ్ళినటువంటి వ్యక్తులని అప్పటి పూర్తిగా తోలుకురావడము, వాళ్ళని రాకుండా చూడడము, ఇట్లా ఓట్ బ్యాంక్ టైంలో రకరకాల రాజకీయాలు, అంటే మన వాళ్ళు ఇక్కడంతా గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలియకపోవడం వల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మున్సిపాలిటీ కైవసం చేసుకుంటుంది, ఎమ్మెల్యే వచ్చేసరికి మీరు ఎందుకు తగ్గుతుంది. మున్సిపాలిటీలో మెజారిటీగా చదువుకున్న వ్యక్తులు ఉంటారు, రెండవది వాళ్ళు ఇక్కడనే ఉంటారు, మైగ్రేటెడ్ కాకుంటారు. సో ఈ వ్యక్తులు ఇక్కడే ఉండడం వల్ల కూడా ఓట్ బ్యాంక్ ఎవరికి వెళ్ళో నిజాయితీ తెలుసు. అక్కడ వాళ్ళు అప్పుడు ఊర్లో పిలిపించినటువంటి పరిస్థితులలో స్థానికంగా ఉన్నటువంటి లీడర్షిప్ కొంత ఇబ్బంది పెట్టడం వల్లనో, లేకుంటే వాళ్ళకి ఇప్పుడు సపోజ్ ఉదాహరణ చెప్తా, ఏం ఇబ్బంది పెడతారంటే ఇక్కడ లేని వ్యక్తి అక్కడ ఉంటాడు, ఏదో ఒక ఆధార్ కార్డు కావాలనో ఏదో ఒక భూమి విషయంలోనో మన దగ్గర చాలా జరుగుతుంటాయి. జరిగినప్పుడు ఆ ఊరు చెప్పిన వ్యక్తి మీద వాళ్ళు డిపెండ్ అయిపోతారు. సో జరిగింది. ఈసారి అవి ఎక్కడైతే మావి బ్యాక్ డ్రాప్ ఉందో ఆ బ్యాక్ డ్రాప్ అంతా కూడా క్లియర్ చేసుకొని ఎక్కడైతే మా ఓట్ బ్యాంక్ తక్కువ ఉందో, ఎక్కడైతే భారతీయ జనతా పార్టీకి ఆదరణ తక్కువ ఉందో అక్కడంకా పార్టీని పెంచి ఖచ్చితంగా రాబో రోజుల్లో మక్తల్, నారాయణపేట ఖచ్చితంగా కొడతాము. కొడంగల్ని కూడా వీలైనంత వరకు ఎడ్జ్ తెచ్చే ప్రయత్నం చేస్తాం.
ఈ జులైలోనే స్థానిక సంస్థల ఎన్నికలు అంటున్నారు. అటువైపుగా భాజపా ఎలాంటి కసరత్తు చేస్తుంది?
దానికి ఇంకా పార్టీ సంస్థాగతంగా చాలా అంటే చాలా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థలో భారతీయ జనతా పార్టీ అత్యధికంగా మెజారిటీగా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, లేదా మున్సిపాలిటీ వస్తే మున్సిపాలిటీలు కావచ్చు, లేదు సింగిల్ విండో వస్తే సింగిల్, అన్నిటిపైన పోటీ చేయడం ఫస్ట్ ప్రయారిటీ. Then after ఖచ్చితంగా మేము గెలిచడానికి మెజారిటీల స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ నారాయణపేట జిల్లా ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా మెజారిటీగానే ఉంటుంది.
డికే అరుణ గారు, మీ గౌరవ ఎంపీ గారు, వారు ఈ మధ్యన క్షేత్రస్థాయి పర్యటనలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. అరుణమ్మ గారు వారు చేస్తున్నటువంటి ఈ పర్యటనలు అయితేనేమి, కార్యకర్తల్లో కలుపుకుపోయేటటువంటి పార్టీకి ఎలాంటి ఈ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ కావచ్చు?
అరుణమ్మ ఎంపీ కావడం పార్టీకి పెద్ద మైలేజ్, చాలా మైలేజ్. రీజన్ ఏంటంటే మీరు 17 మంది ఎంపీల లిస్టు తీసుకోండి, మన ఉమ్మడి సారీ మన తెలంగాణలో పార్టీ ఏదైనా కావచ్చు, 17 మంది ఎంపీలలో డీకే అరుణమ్మ గారు క్షేత్రస్థాయిలో తిరిగినట్టుగా ఏ ఎంపీ కూడా తిరగట్లేదు. సరే, కొంత సిటీ వాతావరణం ఉండొచ్చు, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన సిటీలో ఉంటాడు, ఆయన ఇది కాదు. సో మనకేంటంటే ఇక్కడ కూడా గ్రౌండ్లో 7కు 7 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అరుణమ్మ గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, పార్టీ కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని, పార్టీని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఇబ్బందులు కలగకుండా, అధికార పార్టీ అంటే సహజంగా ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందులు కలగకుండా కూడా క్షేత్రస్థాయిలో తిరుగుతూ కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీని కూడా చాలా పికప్ చేయడం జరిగింది. మేడం ఉండడం వల్ల పెద్ద అడ్వాంటేజ్ పార్టీ.
నాగరావు గారు మీ కురువృద్ధులు, వారి సహకారం ఎలా ఉంది సార్? మీరు జిల్లా అధ్యక్షులుగా మీరు
నాగరావు నామోజీ గారి, అలాగే రతన్ పాండ్రెడ్డి గారి, డికే అరుణమ్మ గారి, పక్క కాన్స్టిట్యున్సీలో కొండయ్య గారు కావచ్చు, ఇక్కడ కాన్స్టిట్యున్సీలో బంటు రమేష్ గారు కావచ్చు, ఇతర పెద్దలు ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు మరియు ప్రజల బలం అందరిది కూడా భారతీయ జనతా పార్టీకి నాకు కూడా పుష్కలంగా ఉండడం నా అదృష్టం.
అవును సార్. ముఖ్యంగా సత్య యాదవ్ గారు, అంటే మీరు సవాళ్ళుగా స్వీకరిస్తున్నటువంటి, అంటే మీరు ఈ సీట్ని అధిరోహించిన తర్వాత అత్యధికంగా ఛాలెంజ్ అనిపించినటువంటి అంశాలు ఏంటి?
ఛాలెంజ్ అంటే ప్రజలు బాగా కాంగ్రెస్ పైన కోపంగా ఉన్నారు. ఏంది అంటే మమ్మల్ని మోసం చేసింది కాంగ్రెస్, నమ్మించి గొంతు కోసింది కాంగ్రెస్. ఎన్నిసార్లు గొంతు కోసింది అంటే ఒక్కసారి కాదు, అట్లా 5-6 సార్లు గొంతు కోసింది. ఎలక్షన్ ముందర 6 గ్యారెంటీ అంటారు, ఎలక్షన్ తర్వాత
సార్ అంటే సంస్థాగతంగా మీ పార్టీ మీ ఎదుర్కో అంటే ఇవి సవాళ్ళు ఉన్నాయి మా పార్టీ అంతర్గతంగా నేను వీటిని ఓవర్కమ్ చేయాలి అనుకుంటున్నటువంటి అంశాలు ఏమి?
ఏమి లేవు. భారతీయ జనతా పార్టీ మంచిగా ఉంది, ఆ అంతర్గత సమస్యలు లేవు, సమస్యాత్మకం లేవు. అందరం కలిసి పనిచేయడం, నేను ఎంత ఉరుకుతాననేదే ముఖ్యం పార్టీకి. నా మైలేజ్ 3 ఏళ్ళ తర్వాత ఏంటంటే నేను చూపించాలంటే ఇంకెంత ఉరకాలనేది నా మీద డిపెండ్.
వాస్తవంగా అంటే ఎంతో అనుభవం ఉంటే కానీ, సంఘ పరివార ఆశీస్సులు ఉంటే కానీ ఇవ్వరు. అట్లాంటిది ఎర్లియర్ ఏజ్ లో ఇంత చిన్న వయసులో మీరు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్ష పదవి పొందడం ఎలా వస్తారు?
భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుని కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. 2 విషయాలు 3 విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి, చరిత్రలో ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఎప్పుడుంటే మీరు జిల్లా అధ్యక్షులు ఉండడం అని ఒకటి. రెండవది, నరేంద్ర మోడీ గారి హయాంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు నేను అధ్యక్షుడిని అని చెప్పుకోవడం గర్వం.
దేశం మొత్తం ఎంతమంది సార్ జిల్లా అధ్యక్షులు?
సార్ ఇక్కడ
దేశం మొత్తం ఎంతమంది జిల్లా అధ్యక్షులు? అందులో మీరు ఒకరు.
అదే అదే మొత్తం భారతదేశం అన్ని జిల్లాలు ఉంటే అది అధ్యక్షుడు అంటే మనం కదా. అంటే నేనేంటంటే ఆ సమయంలో ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పుడు 20 ఏళ్ళు అయిందనుకోండి, ఇప్పుడు ఒక టర్మ్లో ఒక టర్మ్ కేంద్రం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ నరేంద్ర మోడీ గారి హయాంలో ఉన్నప్పుడు ఇప్పుడు సింధూర్ ఆపరేషన్ నడుస్తుంది, అప్పుడు నేను జిల్లా అధ్యక్షుడు నుండి చెప్పుకోగలుగుతాం. 20 ఏళ్ళు అయినా 30 ఏళ్ళు అయినా కూడా అటువంటి సువర్ణ అవకాశం నాకు దొరికింది. రెండవది, తెలంగాణలో తక్కువ వయసున్న అధ్యక్షులు ఒకరిద్దరిలో నేను ఒకరు. తెలంగాణలో సంస్థాగతంగా 38 జిల్లాలుగా తీసుకున్నారు. 38 జిల్లాల్లో కూడా తక్కువగా అధ్యక్షుడు, ఏజ్ అధ్యక్షుడు నేను ఇంకొక ఇద్దరు ఉంటారు మహిళలు వాళ్ళు. సో ఇది కూడా నా అదృష్టంగా భావిస్తున్నా.
ముఖ్యంగా మీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, వారు అంటే వారి ఆదేశాలు కానీ వాళ్ళ వ్యూహాత్మకంగా కానీ వారితో మమేకం కావాల్సిన సందర్భం ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్లో?
100% ఉంటుంది. తెలంగాణ మీద వాళ్ళు చాలా ప్రత్యేక ఫోకస్ చేసింది కాబట్టి మీరు ఆలోచించాలి. ఏ పార్టీలో, జాతీయ స్థాయి పార్టీ కావచ్చు, ప్రాంతీయ స్థాయి పార్టీ కావచ్చు, బూత్ లెవెల్ అధ్యక్షులతోటి చర్చలు పెట్టినట్టు కానీ వాళ్ళతో సమావేశాలు పెట్టినట్లు కానీ ఎక్కడ కూడా లేదు. అది కేవలం భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి అధ్యక్షుడు, బూత్ స్థాయి కార్యకర్త మీటింగ్ పెట్టేది ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. సో నడ్డా గారు నాతో కలవకపోవడం అనేది ఉండదు జనరల్గా, ఎప్పుడో ఒకసారి ఆ సందర్భాలు వస్తుంటాయి.
ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద విమర్శ ఉంది, ఇది కేవలం ఎడ్యుకేటెడ్ పార్టీ మాత్రమే, అంటే మాస్ లైన్ పార్టీ కాదు, మాస్ లైన్ పార్టీ కాదు అనేటటువంటి ఒక విమర్శ ఉంది.
అది బయట బయట ఏం లేదు, ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లో తీసుకోండి, మీరు ఒక లిస్ట్ తీసుకోండి, ఇదే నారాయణపేట కాన్స్టిట్యూన్సీ, నారాయణపేట జిల్లా కావచ్చు, ఇదే తీసుకోండి, మీరు ఓట్ బ్యాంక్ షేర్ అంతా తీసుకోండి, అన్ని అంకెలు వచ్చి అన్ని అంకెల భారతీయ జనతా పార్టీ ఉంది. 20,000 మెజార్టీ వచ్చిందంటే మీరు ఒక్కసారి ఊహించుకోండి, ఎక్కడ లేదు, అది వెళ్ళిపోయింది. ఒకప్పుడు ఉండే మోడీ గారు వచ్చినప్పుడు నోట్ బందీ అన్నప్పుడు మొత్తం తెలిసిపోయింది, 370 ఆర్టికల్ అన్నప్పుడు మొత్తం తెలిసిపోయింది, సింధూర్ ఆపరేషన్ అన్నప్పుడు చిన్న పిల్లని వరకు మీరు ఇక్కడ పాకిస్తాన్ జెండా, ఇక్కడ ఇండియా జెండా చూపించండి, ఇది పాకిస్తాన్ అని తిడుతూ ఇది ఇండియా అని చెప్తాడు. ఎట్ the same time అప్పుడు మోడీని గుర్తు చేసుకుని మోడీ గురించి ఒక మంచి మాట మాట్లాడతాడు, చిన్న పిల్లాడైనా కూడా. ఇది వెళ్ళిపోయింది, ఒకప్పుడు ఉండే, ఇప్పుడు వెళ్ళిపోయింది. అన్ని అంకెల భారతీయ జనతా పార్టీ అవసరం.
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటే మనం చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా చూస్తున్నాం, ఇంకా బొంబాయి బస్ ఆగలేకపోతున్నాం, ఆపలేకపోతున్నాం, అంటే ఇంకా వలసలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వలసల నివారణ కోసం కేంద్రం నుంచి కూడా ప్రత్యేకంగా ప్యాకేజీలు ఏమైనా తెప్పించే అవకాశాలు భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం చేస్తే బాగుంటుంది. అంటే ఈ ఎంపీల బృందంలో ఎంపీ డికే అరుణ గారు కానీ వీళ్ళంతా కూడా వలసల నివారణ కోసం ఒక ప్రత్యేక ప్యాకేజీని ఈ ప్రాంతానికి ప్రకటించేలా కృషి చేయించే అవకాశాలు ఏమన్నా, ఒక జిల్లా అధ్యక్షుడిగా మీరు ఆ ప్రపోజల్ ఏమైనా పంపిస్తారా?
ఇప్పుడు మేడం గారికి ఈ సబ్జెక్ట్ పైన పర్సనల్గా ఎన్నోసార్లు డిస్కస్ చేయడం జరిగింది.
గ్రేట్.
ఏం చేయగలుగుతాం ఇప్పుడు కనుక వలసల నివారణ కంటే ఫస్ట్ ఎవరు అవునన్నా కాదన్నా నీళ్లు కావాల్సిందే.
అవును సార్.
69 జీవోలో 90% కేంద్ర ప్రభుత్వ నిధులు, 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ నిధులు.
అవును సార్. 1100 crores
కొంతమంది అవగాహన రాహిత్యం తెలియక ఏమంటే మన 90 ఉంటే ఫస్ట్ ఇయర్స్ కదా అంటారు. కేంద్ర నిధులు ఎప్పుడు ఫస్ట్ ఇయర్, మీ 10% తోటి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇగో ల్యాండ్ ఇచ్చినాము అన్నప్పుడే ఒక 90% రిలీజ్ అవుతుంది. 90% రిటర్న్ రిలీజ్ చేయరు, స్టెప్ బై స్టెప్ మన వర్క్ అయినట్టుగా రిలీజ్ చేస్తుంటారు. మనం దానికి రెండవది, నేను ఏవైనా కూడా ఇప్పటివరకు ఎంపీ మేడం గారితో మేము డిస్కస్ చేయడం కావచ్చు, మా కేంద్రం రావడం కావచ్చు, రోడ్లు మోర్ల మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు. అది ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఎమ్మెల్యే ఎంపీ ఎవరైనా వస్తుంటే అర్థం ఉంటాయి.
అయ్యో
కానీ చరిత్రలో నిలిచిపోయేటివి, తరతరాలు చెప్పుకునేటివి, అటువంటి 2-3 ప్రాజెక్టుల మీద స్పెషల్ ఫోకస్. ఇప్పుడు చెప్పినట్టు 69 జీవో మీద, దీని ఎంబడే కూడా రైల్వే లైన్ కూడా నారాయణపేట తీసుకోవడం.
అవును సార్, కృష్ణా మునియల
సో ఈ రెండు లైన్ల మీద మేము ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ రెండింటి వెనక చరిత్రలో చెప్పుకోవాలండి, 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయినా కూడా ఇది ఒక టర్నింగ్ పాయింట్. సో ఈ రెండింటి మీద ఎక్కువ ఫోకస్ చేసేది
ఇక్కడ చేనేత పరిశ్రమ కూడా ఎక్కువ ఉంది, టెక్స్టైల్ పార్క్ కూడా చేస్తామని చెప్పేసి అప్పట్లో హామీ ఇచ్చారు
హామీ ఇనాగ్రేషన్ కూడా చేసిండు.
మరి దానికి సంబంధించినటువంటి
దాన్ని అన్ని తీస్తాం. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు లేరు, ఇప్పుడు ఉన్నోళ్ళు దాని మీద ఊసెత్తట్లేదు, అన్నిట్లో తీస్తున్నాం. అన్నిటి మేము ఒక 1 month 1.5 month, ఇంకా 1 month కూడా కాలేదు. సో ఇవన్నీ కూడా తీస్తున్నాం.
సార్ ముఖ్యంగా సార్ మన ప్రాంతానికి వచ్చినటువంటి నవోదయను వేరే రాష్ట్రానికి షిఫ్ట్ చేశారు sir. Narayanpet Navodaya sorry Sainik school, sorry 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 correction, Sainik school వేరే రాష్ట్రానికి తరలిపోయింది.
Sainik school, Sainik school, Sainik school, Sainik school వేరే రాష్ట్రం కాదు, వేరే ఎస్ ఇది మన రాష్ట్రమే.
వరంగల్ అనుకున్నారు కానీ అది మధ్యప్రదేశ్ అని కూడా అన్నారు.
లే. అయితే ఏం జరిగిందంటే ఇప్పటికి కూడా మొన్న వచ్చినప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు పర్ణిక గారు మా ఎదురుగానే ఎంపీ గారు అడగడం జరిగింది, నవోదయ ఇక్కడ ఇవ్వండి అంటే జిల్లాకు నవోదయ మేడం తెచ్చింది.
అవును,
ఇక్కడ ఢిల్లీలో అడిగి పాలమూరు కోరగాలి, పాలమూరు తెచ్చింది. దాన్ని మాకు ఇచ్చింటే బాగుండంటే అట్లా కాదు, మీకు సైనిక్ స్కూల్ నేను ఇప్పిస్తా, ముందు మా ల్యాండ్ అక్విజిషన్ చేసి నాకు ఇవ్వమని చెప్పింది. ఇంకొకటి మరీ మా బ్యాడ్ లక్ ఏంటంటే నారాయణపేట ఉన్నటువంటి శాసనసభ్యురాలు అందరూ ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఇదే జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ ల్యాండ్ బ్యాంక్ లేనంత వేకెంట్ ల్యాండ్ ఉన్నది మన నారాయణపేట జిల్లాలో. ల్యాండ్ ఇప్పుడు జనరల్ వేరెంకల ల్యాండ్ డిస్ప్యూట్ చాలా ఉంటుంది. మా వద్ద వేకెంట్ ల్యాండ్ అంటే అసైన్డ్ కూడా ఎవరికి లేదు. ఇప్పుడు పోతే నీకు 20 ఎకరాల వల్ల, 50 ఎకరాల వల్ల, 100 ఎకరాల వల్ల ఈ రోజు పోతే రేపే మీరు కూడా హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. ఇంత ల్యాండ్ బ్యాంక్ ఉన్నా కూడా ఈ జిల్లాకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నా కూడా మా ఎంపీ గారు అడిగినా కూడా ల్యాండ్ మీరు ఇవ్వండి, నేను సైనిక్ స్కూల్ తెస్తాను కూడా ఇప్పటి వరకు ల్యాండ్ బ్యాంక్ ఎవరికి ఏది కూడా ఇవ్వలేదు. ఉదాహరణకి జిల్లాకి ఏదైనా వస్తే కూడా అన్ని కొడంగల్కే తీసుకుపోతున్నారు. ఇక్కడంకా ఇప్పటి వరకు వచ్చిన 16 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి ఒక్కటంటే ఒక్కటి ప్రత్యేకంగా తెచ్చినట్లు చూపించమని చెప్పండి. ప్రత్యేకంగా ఏమీ లేదు. ఉదాహరణకి మొన్న గాలి ధూళి పడిపోయిన 2 కంబాలు కూడా పెట్టడానికి కాలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ స్థాయిలో ఉంది. వాళ్ళంతా కూడా ఆలోచన చేసుకోవాలి. మేము ఇంకొక నెల 2 నెలలు మొత్తం రెడీ చేస్తున్నాం. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తాము. ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని నిలదీస్తాము, ఇక్కడ ఉన్న శాసనసభ్యురాన్ని నిలదీస్తాము. ప్రజల పక్షాన పోరాడడానికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరం ముందరుంటాం.
అంటే మీరు వ్యక్తిగతంగా అనుకోవద్దు, ఇది రాజకీయాలకు అతీతమైనటువంటి క్వశ్చన్. అంటే కొంత సత్యయాదవ్ గారు రాజకీయాన్ని పక్కకెడితే కొంత రేవంత్ రెడ్డి గారితో మంచి సాన్నిహిత్యమైనటువంటి రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సాన్నిహిత్యంతో కూడా జిల్లాకు ప్రయోజనాల కోసం ఏమైనా కొన్ని ప్రాజెక్టుల విషయంలో మీకున్న సన్నివేశం
నేను ఇప్పుడు నేనేమంటా అంటే ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రధానమంత్రికి లెటర్ రాస్తాడా రాయడా?
రాస్తారు, ఖచ్చితంగా అడుగుతారు.
పోయి అడుగుతాడా అడగడా? మేము కూడా ఒకటే నెల అయింది, ఇంకొక నెల 2 నెలలు చూసి మేము కూడా రాస్తాము, అడుగుతాము, ఇయ్యకుంటే అడ్డుకుంటాము. మూడు ఉంటాయి. ఎందుకొరకంటే చూడండి, మనిషి పుట్టిన కానీ సచ్చే వరకు ఎవరో ఒకరు పరిచయాలు ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఈ ప్రాంతం అనేది శాశ్వతం. మేము ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ఇక్కడే చేస్తారు.
అంటే రాజీ లేని పోరాటం ఈ ప్రాంత ప్రజలు.
ఫస్ట్ అడుగుతాం, ఏదైనా కూడా మనం ఒక పద్ధతి మీద ఉండాలి. మన ప్రాంతంలో కూడా గౌరవం అంటే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ లెటర్ ద్వారా అడుగుతాం, చూడండి సార్ ఇవ్వండి అన్న, మీరు ఖచ్చితంగా ఇవ్వండి, ఇది ఇస్తే బాగుంటుంది. ఇచ్చిండా సంతోషం, గౌరవప్రదంగా హార్ట్లీ welcome అని కూడా చెప్తాం. మళ్ళీ ఒకసారి కూడా అడుగుతాం, లేదు డైరెక్ట్ కూడా కలిసే ప్రయత్నం కూడా చేస్తాం. మా టీం అంతా తీసుకుపోయి మా భారతీయ జనతా పార్టీని అందరూ కూడా ముఖ్యమంత్రి గారు మా ప్రాంతానికి ఇవ్వండి అని ఈ ఎమ్మెల్యే గారిని కలుస్తాం, అందరు కలుస్తాం. మా ప్రాంతం కొరకు భేషజాలు లేకుండా ఎవరున్నా కలుస్తాం. ఒకవేళ మేము అడిగినవి కనుక ఇవ్వకుండా ఓలు చేసుకుంటే బరాబర్ అడ్డుకుంటాం కూడా, అది కూడా ఎటువంటి సందేహం లేదు.
సార్, కొన్ని గురుకులాలు ఉన్నాయి, మన ప్రాంతానికి చెందిన గురుకులాలు ఒకటి కల్వకుర్తిలో ఉంటది, ఒకటి ఎక్కడో చేవల దగ్గర ఉన్నటువంటి మోమిన్పేటలో ఉంటుంది మక్తల్ది. ఎందుకు సార్ అంటే ఇక్కడ ఇంత ల్యాండ్ ఉండగా, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండగా ఇవన్నీ కూడా అక్కడ మరి వాటిని ఇక్కడ తెప్పించే పోరాటం ఏమైనా చేస్తారా?
చెప్తున్నా, మన పాలకుల ఇక్కడ ఇంకా మన బరాబర్ చేస్తారు. ఇక్కడ ఇంకా మన బ్యాడ్ లక్ ఏంది ప్రజలదంటే, గెలిపిస్తే రైతుల్ని గెలిపిస్తారు, గెలిపిస్తే పట్టణాన్ని గెలిపిస్తారు. లోకల్ గెలిపిస్తే ఈ ప్రాంతం మీద ఈ అభిమానం ఉంటుంది, ఎవడు అవునన్నా కాదన్నా. ఇప్పుడు రాయచూరు వాళ్ళకి పార్ట్ టైం జాబ్ వాళ్ళకి, పట్నం వాళ్ళకి part time job. Part time job అని పిలిస్తే ఏముంటుంది? ఫుల్ టైమర్ జాబర్కి జాబ్ ఇస్తే వాడు ఫుల్ టైం జాబ్ చేస్తాడు. కాబట్టి నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నాను, పోయిందంటే కారణం ఎవరు? ఉన్న పాలకులే కదా. పోయిందంటే ఇప్పుడు ఎవరు? ఇప్పుడున్న పాలకులే కదా. మరి వీరేం చేస్తుండ్రు? ఈ ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, స్టూడెంట్స్ ఇంత ఇబ్బంది. ఇంకోటి చెప్తున్నా, వాళ్ళు అడిగిన పారామీటర్ల నారాయణపేటలో ల్యాండ్ లేదు, బిల్డింగ్ లేదంటే పోయిందంటే ఒక అర్థం ఉంటుంది. వచ్చినవన్నీ పోయినవి అంటే వీళ్ళు ఆలోచన పడి ఉండాలి, నెగ్లెక్ట్ అలా చేసి ఉండాలి, లేకపోతే నాకేందని ఉండాలి. దీనికి అంతా కూడా గత పాలకులు, ప్రస్తుత పాలకులు, ఇందులో ఏం డౌట్ లేదు.
సార్, అంటే చివరిగా ఒక క్వశ్చన్, అన్ని రాజకీయ పార్టీలు ఈవెన్ అధికార పార్టీ కూడా నారాయణ, కోటకొండ, కాన్కుర్తి, గార్లపాడు ఈ 3 మండలాలు ప్రకటిస్తామన్నారు. ఇప్పటికి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ రావట్లేదు. ఈ విషయంలో బీజేపీ అధ్యక్షుడిగా మీరు ఎలాంటి లైన్ తీసుకోబోతున్నారు?
10 ఏళ్ళు ప్రభుత్వం ఉంది టీఆర్ఎస్. 10 ఏళ్ళు ప్రభుత్వంలో కూడా ఎన్నడూ మండలాల ఊసెత్తలేదు. 10 ఏళ్ళు మేము జిల్లా ఉద్యమం నడిచేటప్పుడు కూడా అప్పట్లోనే కోటకొండ యాడ్ చేసినాం, అప్పట్లోనే కాన్కుర్తి యాడ్ చేసినాం. ఇవి కూడా ఖచ్చితంగా మండలాలు కావాలి, ఎలిజిబిలిటీ అని చెప్పినాం. అప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోలేదు. తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఎలక్షన్ ముందర ఇదే ముఖ్యమంత్రి గారు ఈ పక్కనే, అంటే కాన్కుర్తి అనేది తన కాన్స్టిట్యున్సీకి 4 కిలోమీటర్ దూరం, పక్కల కాన్స్టిట్యున్సీ 4 కిలోమీటర్ దూరం ఉంటే దీన్ని కానీ కోటకొండను కానీ గార్లపాడు కానీ ఖచ్చితంగా గెలిచిన 6 నెలలకు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు ఊసెత్తలేదు. ఇది నిజంగా చెప్తున్నా, ఈ ప్రజలు ఆలోచించాలి. మా పార్టీ తరఫున మేమేం చేస్తామంటే ఖచ్చితంగా పోరాటంలో మాకు మించినోడు లేడు. జిల్లా ఉద్యమం చేసినప్పుడు మీరు మొత్తం హిస్టరీ తీసుకోండి. మేము చేస్తుంటే కొంతమంది నగిండ్రు నారాయణపేట జిల్లా వస్తుందని. ఆ రోజు ప్రథమ నాగరావు నామాజీ గారు ముందలుండి మా మీద ఇప్పటి కేసులైనాయి, స్టేషన్ వేసి మమ్మల్ని కొట్టిండ్రు, నెత్తులు వల కొట్టిండ్రు, ఒకరొకరు వీపులు వాసినాయి. కానీ ఎక్కడ కూడా జిల్లా ఉద్యమం తగ్గలే. నాగరావు నామాజీ గారి ఆధ్వర్యంలో, నారాయణపేట ప్రజల ఆధ్వర్యంలో, అఖిలపక్షం ఆధ్వర్యంలో అందరం కూడా కలిసి సాధించింది ఏదైనా ఉందంటే ఇంత జిల్లాను సాధించినాం. ఇప్పుడు మేము ఒకటే ఒకటి, జిల్లాతో కంపేర్ చేస్తే మండలాలు తక్కువ. అతి త్వరలోనే కూడా మేము కూడా మండలాల కొరకు భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా పోరాడతాం. గౌరవ ముఖ్యమంత్రికి లెటర్ కూడా రాస్తాం, నీవు ఇచ్చిన హామీ నీవు మరస్తే ఎట్లా ముఖ్యమంత్రి గారు అని. అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు గెలుస్తే ఇస్తామన్న సభలో మీరు కూడా ఒక పక్కనే ఉండరు. నారాయణపేట నడిబొడ్డులో గ్రౌండ్లో కూర్చొని మాట్లాడినప్పుడు మీరు కూడా చప్పట్లు కొట్టిండ్రు.
మీరు తోలుకొచ్చినప్పుడు గతంలో కొంతమంది ధర్నాలు చేస్తే మీరు అప్పుడు అన్నారు, ఏమన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తారు ఇస్తారని. మరి ముఖ్యమంత్రి గారితో పోనీకి డబ్బులు లేవంటే చెప్పి నేను అరేంజ్ చేస్తాను, పోనీకి డబ్బు కార్లు లేవంటే చెప్పి నేను అరేంజ్ చేస్తాను. ఆ ప్రజల్ని తోలుకపోయి మన ముఖ్యమంత్రి కల్పించుకొని ఖచ్చితంగా మనం అమలుకి చేయాలి. లేదంటే అదే ప్రజలు తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి ఇదే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందర కూర్చుంటారు. మా దౌర్భాగ్యం క్యాంప్ ఆఫీస్లో లేకుంటే పట్నం పోవాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి, ఆ పట్నంకి వచ్చి కూడా కూర్చుంటాం.
Thank you, ధన్యవాదాలు సత్యయాదవ్ గారు.
ధన్యవాదాలు.
ఇది సత్యయాదవ్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఏ విషయాన్ని చెప్తున్నారు, ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలైతేనేమి, రాబోయే ప్రతి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని విజయ తీరాలను చేరుస్తానని చెప్పేసి ఆయన ధీమా వ్యక్తం చేస్తూనే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపుతారు. ఖచ్చితంగా రాబోయేది భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పేసి ఆయన విశ్వాసం వ్యక్తం చేస్తూనే ఖచ్చితంగా తన జిల్లా పరిధిలోని 3 సీట్లలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేస్తానని చెప్పేసి ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.